ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. భీముని పరీక్షించి సీతాన్వేషణ గాధను వివరించిన ఆంజనేయుడు. కొనసాగింపు. భీమసేనుడు తిరస్కార సూచకంగా నవ్వి తన ఎడమ చేతితో హనుమంతుని తోక ఎత్తాలని చూశాడు. కానీ ఒక్క అంగుళం కూడా కదల్చలేకపోయాడు. రెండు చేతులతో ఎత్తాలని చూశాడు, కానీ చేతకాలేదు. సిగ్గుపడి ముఖం దించుకొని రెండు చేతులు జోడించి నమస్కరించి, వానర్రాజా, నా యందు ప్రసన్నుడివిక, నేను ఆడిన కటువాక్యాలకు నన్ను క్షమించు. మీరెవరో చెప్పండి. సిద్ధుల, దేవతల, గంధర్వుల లేక గుహ్యకుల? ఆ విషయం రహస్యం కాకపోతే నేను వినదగిన వాడినైతే మీ శరణాగతుడిని శిష్యభావంతో అడుగుతున్నాను, తప్పకుండా దయచేసి చెప్పండి అని వినయంగా అడిగాడు. అప్పుడు హనుమంతుడు, భీమా, వానర్రాజు కేసరి భార్యకు జగత్రాణుడైన వాయువు వల్ల పుట్టిన హనుమంతుడనే వానరుడని నేను. అగ్నికి వాయువు వలె నాకు సుగ్రీవునితో సహజమైత్రి. ఏదో కారణంగా వాలి తన తమ్ముడు సుగ్రీవుని వెళ్ళగొట్టాడు. అప్పుడు చాలా రోజులు అతడు నాతో కలిసి ఋష్యమూక పర్వతం మీద ఉన్నాడు. ఆ సమయంలో దశరథనందనుడైన శ్రీరామచంద్రుడు భూమిపై తిరుగుతున్నాడు. అతడు మానవ రూపధారి అయిన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. అతడు తన తండ్రి ఆజ్ఞను పాటించటానికి భార్యతో తమ్ముడు లక్ష్మణుడితో కలిసి దండకారణ్యానికి వచ్చాడు. జనస్థానంలో ఉండగా ఆ పురుషోత్తముని మాయాకాంచన మృగ రూపాన్ని ధరించిన మారీచుడినే రాక్షసుని ద్వారా మోసగించి దుష్టుడైన రాక్షసరాజు రావణుడు బలవంతంగా అతని భార్యను అపహరించాడు. భార్యను కోల్పోయిన శ్రీరామచంద్రుడు తమ్మునితో కలిసి ఆమెను వెతుకుతూ వెతుకుతూ ఋష్యమూక పర్వతం మీద సుగ్రీవుని కలుసుకున్నాడు. వారిద్దరికీ మైత్రి కుదిరింది. శ్రీరామచంద్రుడు వాలిని సంహరించి కిష్కింధా రాజ్యానికి సుగ్రీవుని అభిషిక్తుని చేశాడు. తన రాజ్యాన్ని పొందిన సుగ్రీవుడు సీతాన్వేషణ కోసం వేల కోట్ల మంది వానరులను పంపాడు. ఆ సమయంలో ఒక కోటి మంది వానరులతో కలిసి నేను కూడా దక్షిణ దిక్కుకు వెళ్ళాను.
అప్పుడు పక్షిరాజు సంపాతి సీత రావణుని దగ్గర ఉందని చెప్పింది. అందుకని పుణ్యాత్ముడైన ఆ శ్రీరామచంద్రుడి కార్యాన్ని పూర్తి చేయటానికి నేను వెంటనే నూరు యోజనాల విస్తీర్ణం గల సముద్రాన్ని దాటాను. మొసళ్లతో తిమింగలాలతో నిండి ఉండే ఆ సముద్రాన్ని నా పరాక్రమంతో దాటి నేను రావణ నగరంలో సీతామాతను కలుసుకున్నాను. తర్వాత మిద్దెలతో, ప్రాకారాలతో, గోపురాలతో శోభిల్లే లంకాపురిని కాల్చి అక్కడ రామనామాన్ని చాటి చెప్పి తిరిగి వచ్చాను. నా మాటను విశ్వసించి రాజీవాక్షుడు శ్రీరామచంద్రుడు వెంటనే కోట్ల కొలది వానర సైన్యాన్ని వెంట పెట్టుకుని వెళ్ళి సముద్రానికి సేతువు నిర్మించి లంకను చేరుకున్నాడు. అక్కడ ఆయన యుద్ధంలో సమస్త రాక్షసులను, అన్ని లోకాలను ఏడిపించిన రావణాసురుని బంధు బాంధవ సహితంగా సంహరించాడు. శరణన్న వారిని కాపాడే పరమధార్మికుడు శ్రీరామచంద్ర భగవానుడు భక్తుడైన విభీషణునికి లంకారాజ్యానికి పట్టం కట్టాడు. నశించిన వైదిక శృతి వలె తన భార్యను తీసుకుని వచ్చి ఆమెతో సహా తన రాజధాని అయోధ్యాపురికి తిరిగి వచ్చాడు. అతడు రాజ్యాభిషిక్తుడైనప్పుడు నేను అతనిని, హే శత్రుదమన, ఈ భూమండలం మీద నీ పవిత్ర గాథ నిలిచి ఉన్నంత వరకు నేను జీవించి ఉండాలి అని వరమడిగాను. శ్రీరామచంద్ర ప్రభు అలాగే జరుగుతుందని నన్ను అనుగ్రహించాడు. భీమసేన, సీతామాత దయవలన ఇక్కడ ఉంటూనే నేను ఇచ్ఛానుసారంగా దివ్యభోగాలు పొందగలను. శ్రీరామచంద్రుడు పదకొండు వేల సంవత్సరాలు రాజ్యాన్ని పాలించి అనంతరం తన దివ్యస్థానానికి వెళ్ళిపోయాడు. పాపరహితుడా, ఈ ప్రాంతంలో గంధర్వులు, అప్సరసలు అతని చరిత్రను వినిపించి నాకు ఆనందం కలిగిస్తూ ఉంటారు. ఈ మార్గంలో దేవతలు ఉంటారు. మనుష్యులకు ఇది అగమ్యము. కనుకనే నేను నిన్ను అడ్డగించాను. నీకెవరైనా శాపమియ్యవచ్చు, లేదా నిన్నెవరైనా అవమానపరచవచ్చు. ఎందుకంటే ఈ దివ్య మార్గం దేవతల కోసమే, మనుష్యులు వెళ్ళరు. నీవు వెళ్ళదలుచుకున్న సరోవరం ఇక్కడే ఉంది.
హనుమంతుడు ఇలా చెప్పగా విని భీమసేనుడు చాలా ఆనందించి ప్రేమతో తన సోదరుడైన వానరరాజుకు ప్రణమిల్లి మృదువుగా, ఈరోజు నా పెద్దన్నగారిని కలుసుకున్నాను. నా అంత అదృష్టవంతుడు ఇంకెవరూ లేరు. మీరు చాలా దయ చూపారు. మీ దర్శనం వల్ల నాకు చాలా మేలు కలిగింది. మీరు నా కోరికను దానిని తప్పక తీర్చాలి. వీరుడా, సముద్రాన్ని లంఘించే సమయంలో మీరు ధరించిన అనుపమ రూపాన్ని నేను చూడాలనుకుంటున్నాను. అందువల్ల నాకు సంతోషం కలుగుతుంది. మీ మాటలలో విశ్వాసము కుదురుతుంది అన్నాడు. భీమసేనుని కోరిక విని పరమ తేజస్శాలి అయిన హనుమంతుడు నవ్వి, సోదరా, నీవు ఆ రూపాన్ని చూడజాలవు. అసలు ఇతర మానవమాత్రుడెవరూ చూడలేడు. అసలు ఆ కాలం సంగతే వేరు. ఇప్పుడు అటువంటి వారే లేరు. సత్యయుగం సంగతి వేరు, త్రేతాయుగము ద్వాపరయుగాల సంగతి వేరు. కాలం నిరంతరము క్షీణింపజేస్తూ ఉంటుంది. అసలు ఆనాటి నా రూపమే ఇప్పుడు లేదు. భూమి, నదులు, వృక్షాలు, పర్వతాలు, సిద్ధులు, దేవతలు, మహర్షులు వీరందరూ కూడా కాలానుసారులే. ఒక్కొక్క యుగాన్ని అనుసరించి వీరి యొక్క దేహం, బలం, ప్రభావం వీరిలో హెచ్చుతగ్గులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి నీవు ఆ రూపాన్ని చూడాలనే పట్టుదల విడిచిపెట్టు. ఏ యుగాన్ని అనుసరించి ఆ యుగంలోని బలవిక్రమాలు నాకుంటాయి. భీమసేనుడు, నీ పూర్వరూపం చూడనిదే నేను ఇక్కడి నుండి ఏ విధంగానూ కదలను. నీకు నా మీద దయ ఉంటే దానిని చూపించు అని వినయంగా వేడుకున్నాడు. భీమసేనుడు ఈ రీతిగా పలుకగానే హనుమంతుడు చిరునవ్వుతో తన ఆనాటి సముద్ర లంఘనం చేసిన రూపాన్ని చూపాడు. తన తమ్ముని సంతోషం కోసం శరీరాన్ని బాగా పెంచి పొడుగు వెడల్పు అధికం చేశాడు. ఆ సమయంలో అతులిత కీర్తి గల హనుమంతుని ఆ విశాలకాయంతో ఇతర వృక్షాలతో సహితం ఆ అరటి తోట అంతా కప్పబడిపోయింది. భీమసేనుడు తన సోదరుని ఆ విశాలకాయాన్ని చూచి ఆశ్చర్యచకితుడయ్యాడు. అతని శరీరం పులకరించింది. హనుమంతుని ఆ రూపం సూర్య తేజస్సుతో బంగారు కొండలా అనిపించింది. ఆ వైశాల్యాన్ని ఎంతవరకని వర్ణించేది? దేదీప్యమానమైన ఆకాశమే అది. దానిని చూడగానే భీమసేనుడు కన్నులు మూసుకున్నాడు. వింధ్యపర్వతంలా ఉన్న ఆ విచిత్రమైన అత్యంత భయానకమైన ఆ దేహాన్ని చూచి భీమసేనుడికి రోమాంచం కలిగింది. అతడు చేతులు జోడించి, సమర్థుడవైన ఓ హనుమంత, నేను నీ శరీర వైశాల్యాన్ని చూచాను. ఇక నీ రూపాన్ని కుదించు.
మీరు సాక్షాత్తు ఉదయసూర్యునిలా ఉన్నారు. మైనాక పర్వతం వలె అపరిమితంగా ఎవరూ చేర శక్యం కాదనిపిస్తున్నారు. నేను మీ వైపు చూడలేకపోతున్నాను. మనసులో నాకు కలిగిన ఆశ్చర్యం ఏమిటంటే, మీరు దగ్గర ఉండి కూడా శ్రీరామచంద్రుడు స్వయంగా రావణాసురునితో యుద్ధం చేయవలసి రావటం. ఆ లంకను ఆ యోధుని వాహన సహితంగా మీరే మీ బాహుబలంతో అతి సులువుగా నశింపజేయగలిగి ఉండేవారు. పవననందన, మీకు అందరానిది ఏదీ లేదు. రావణుడు తన సాధనాలతో ఒంటరిగా మీతో యుద్ధం చేయటానికి సమర్థుడు ఎప్పటికీ కాడు అన్నాడు. అశేషం ఇవం భూయాత్ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.